నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఘనంగా మంత్రి పొన్నం జన్మదిన వేడుకలు. కరీంనగర్ పట్టణంలోని ఇందిరా చౌక్ ప్రాంతంలో నేడు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, కరీంనగర్ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి కాంగ్రెస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో మోహరించి భారీ కేక్ ను కట్ చేసి మంత్రి పొన్నంపై వారికున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్, మాజీ market committee chairman Akarapu Bhaskar Reddy, మహిళా కార్యకర్తలు చెర్ల పద్మ, అస్తాపురం తిరుమల తదితరులు పాల్గొని మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Ponnam Prabhakar అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. అన్న మీరు సీనియర్ నేత లల్లు మరి
అన్న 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 అన్న
కబూల్తే కాల్చి పెట్టిందా
అయిపోయింది అయిపోయింది.
భయ్యా?
అన్న అన్న అన్న
తర్వాత అయిపోతుంది.
మీరు తినిపించుకోరు.
తింపి.
क्या निकालना जी? आगे आगे।